నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో తెలుగు బుక్ ఆఫ్ రికార్డు సాధించడం కోసం ఏకంగా రెండు వందల పదహారు మంది విద్యార్థులతో తెలంగాణ ప్రేరణి నృత్య ప్రదర్శన చేయించారు. అనుకున్న వారికంటే పదహారు మంది ఈ నృత్యంలో పాల్గొనడం నిర్వాహకులకు ఆనందాన్ని అందించింది. తెలుగు బుక్ ఆఫ్ రికార్డు కోసం జగిత్యాల జిల్లా మెట్పల్లి మినీ స్టేడియంలో రెండు వందల పదహారు మందితో తెలంగాణ ప్రేరణి నృత్య ప్రదర్శన నిర్వహించారు. మీనాక్షి నృత్య కళా నిలయం వారు తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో కళా నిలయం వ్యవస్థాపకురాలు శ్రీవాణి ఈ నృత్య ప్రదర్శనను ఏర్పాటు చేయగా వచ్చిన అతిథులు జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ఎనిమిది మంది న్యాయ నిర్ణేతల మధ్య తొమ్మిది నిమిషాల పాటు రెండు వందల పదహారు మంది విద్యార్థులు తెలంగాణ ప్రేరణి నృత్య ప్రదర్శనలో పాల్గొన్నారు.
నటరాజ రామకృష్ణ గారు పునర్రూపకల్పన చేసిన ఈ పేరిణి నాట్యాన్ని అందరూ నేర్చుకోవాలి. ఆయన తుది శ్వాస వరకు నృత్యం కోసమే ఆయన ఎంతో కష్టపడ్డారు. మరి ఈ నాట్యాన్ని పిల్లలందరూ నేర్చుకుంటే ఆయనకు అ- అసలైన గుర్తింపు అనేది మేము ఇచ్చినట్టు అవుతుంది. సో అందుకనే ఈ పేరిణి నాట్యాన్ని ఇంకా అందరికీ నేర్పాలనే ఉద్దేశంతో ఆ, గత ఆరు నెలలుగా ఉచిత క్లాసెస్ నిర్వహిస్తున్నాను. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు మన మెట్పల్లి వస్తున్నారు అధినేతలు. ఆ, అంటే ఒకరు ఇద్దరు చేస్తే అది అద్భుతమేం కాదు. రెండు వందల మంది ఒకేసారి, మేము రెండు వందలు అనుకున్నాము, రెండు వందల పదహారు మంది విద్యార్థులు మాకు వచ్చారు. రెండు వందల పదహారు మంది విద్యార్థులతో చేస్తున్నాం కాబట్టి ఇది ఒక రికార్డ్ క్రియేట్ అవుతుంది. మెట్పల్లి పేరు తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో నమోదవుతుంది. పిల్లల పేర్లు తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో నమోదవుతాయి. అసలు పేరిణి అంటే ఏంటి అని చాలామంది దగ్గర నుంచి నేను ప్రశ్నను విన్నాను, పిల్లల దగ్గర నుంచి. పేరిణి అంటే ఏంటి, పేరిణి అంటే ఏంటి? పేరిణి మన తెలంగాణ సాంప్రదాయ నృత్యం. మన స్టేట్ ఆర్ట్ ఫామ్ని పిల్లలు నేర్చుకోకుండా దాని పేరు మాత్రమే విని వదిలేస్తున్నారు. అలా కాకుండా పిల్లలు నేర్చుకోవాలి. మన కల్చర్ని మనం మర్చిపోకూడదు. మన స్టేట్కున్న ఆర్ట్ ఫామ్ని మనం నేర్చుకోవాలనే ఒక ఉద్దేశంతో గత ఆరు నెలలుగా అన్ని ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కాలేజెస్, మోడల్ స్కూల్స్ అన్నింటిలోకి వెళ్ళి ఉచితంగా పిల్లలకి నృత్య శిక్షణ ఇచ్చాను.